అనాలా?
ఆహా, కాదు కాదు, క్వశ్చన్స్ ఏ ఉన్నాయి. వాళ్ళు ప్రీ రిలీజ్ వరకు కావాల్సినంత కంటెంట్ చెప్పేశారు. ఇప్పుడు ఒక బడ్జెట్ తప్పితే తక్కువ రివీల్ చేశారు వాళ్ళు.
ఇందాక అది కూడా చెప్పేశారు, 5 కిలోల బంగారం అని.
చెప్పేశారు. అయితే I was outside. However, మీకు బెస్ట్ ఆఫ్ లక్ వానర టీంకి, ఎందుకంటే మీరు ఇంత పడ్డ కష్టానికి ఈ ఓపెనింగ్ లో మీకు మంచి హిట్ వస్తే ఇండస్ట్రీకి ఇది ఒక ప్రెసిడెంట్గా ఉంటుంది. అండ్ డైరెక్టర్గా, హీరోగా మీరు చేసిన కృషి, మిమ్మల్ని నిర్మాతలు నమ్మి పెట్టిన డబ్బు, మీ అందరి స్నేహబంధం అవన్నీ కూడా గొప్ప విజయవంతంగా ఫలించాలని ఒక జర్నలిస్ట్గా నేను కోరుకుంటున్నాను.
Thank you, thank you sir.
And it's a wonderful effort. ప్రొడ్యూసర్ని మెచ్చుకోవాలి, ఎందుకంటే మళ్ళీ కథ బాగుంది హీరోని పట్టురా అంటే ఇంకో 10 ఏళ్ళు అవును. అలా కాకుండా మిమ్మల్ని నమ్మి ఇది చేసినందుకు let this film become a precedent. తక్కువ అందరూ కొత్తగా వచ్చే వాళ్ళందరికీ ఒక నమ్మకం కలుగుతుంది. తర్వాత ఆ టైటిల్ మీకు ఎవరు సజెస్ట్ చేశారు వానరా అని?
Writer.
Vanara is an adjective, it is not a title. వానరుడు, వానర ముఖ్యుడు, వానర జాతి, వానర ప్రథముడు. Vanara is an adjective, it is never complete.
Yeah, అంటే మన మూవీలో కూడా వానర వీరుడా ఇట్లే మనం యూజ్ చేసామండి మనం మొత్తము.
బట్ టైటిల్లో వానర అని ఎందుకు వదిలేరు?
బట్ టైటిల్లో అంటే మనకి షార్ట్గా వెళ్తే మనకి జనాల్లో మంచిగా వెళ్తుంది, బాగా వెళ్తుంది కదా.
లేదు, ఆయన ఇందాకలు చెప్పిన దాంట్లో he had a selfish motive. రావణుడికి రివర్స్ చేసి ఎక్కడో అలాగా ఆ లెంత్లో వదిలేశారు మీరు కదా, అంతేనా? But it is not complete, the title is not complete. వానరుడు లేకపోతే వానర వీరుడు అలాగా, that is only an adjective part. But however, లేదు, సినిమా హిట్ అయితే వానర వానర అని పేరు కూడా పెట్టుకుంటారు బయట.
మూవీలో అయితే you'll not get disappointed sir.
Very good, all the very best. God bless you with great success.
Thank you, thank you.
ఖచ్చితంగా.